వాడు వెళ్ళిపోయాడు అప్పుడే ట్యూషన్కి. అర్థం కాల.
టైం అవ్వకుండా వెళ్ళాడా అంటున్నా.
టైం అయింది, 5ంటికి అని చెప్పాడు ఇటు ఆయన. ఇంక ఈ 2 నెలలు. సరే బాయ్.
హాయ్ అండి. సోమవారం రోజు ఉదయాన్నే 5ంటికే జీవన్ అయితే ట్యూషన్కి బయలుదేరాడు. ఇంక ఈ 2 నెలలే ఉంది కదా ఎగ్జామ్స్కి, అందుకు ఉదయము సాయంత్రము ట్యూషన్ అయితే కంటిన్యూ చేస్తున్నాడు. మా వారు కృష్ణ ఇద్దరు 5:30కి గుడికి బయలుదేరారండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి కాఫీ అయితే తాగుతున్నాను. పాల మీగడ తినడం మీలో ఎంతమందికి ఇష్టమో, అందులో నువ్వు కాఫీ తాగేటప్పుడు మీగడ వస్తే చాలా బాగుంటుంది టేస్ట్. నాకైతే చాలా ఇష్టం అండి. మామూలుగానే మీగడ అంటే ఇష్టము. పిల్లలిద్దరికి లంచ్ బాక్స్కి రైస్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. వాళ్ళేమో స్కూల్కి కాలేజీకి బయలుదేరారు. నేనేమో మంచినీళ్ళు పట్టుకొని బట్టలన్నీ ఉతికేసేసుకొని ఇంట్లో పని పూర్తి చేసుకున్నాను. ఈలోపు మా వారు కూడా గుడి నుంచి వచ్చేసారండి. ఉదయం దీపారాధన పిల్లలు చేసేసారండి. ఇంకా మందార పువ్వు పూసింది, అది ఇందాకే చూశాను, అది కోసుకొని వచ్చి దేవుడికి పెట్టేశాను. నేనైతే బయటికి బయలుదేరుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.